అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, AP లో ఘోర రోడ్డు ప్రమాదం, ఏడుగురు కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. AP లో ఆదివారం తెల్లవారుజామున వరుస రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. పలు చోట్ల జరిగిన రోడ్డు ప్రమాదాల కారణంగా ఏడుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంలో మృతులను నెల్లూరు జిల్లా, అనంతపురం జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. తిరుపతి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. చిలకూరు జాతీయ రహదారిపై ఆదివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. రహదారిపై ఆగి ఉన్న కంటైనర్ను అతి వేగంలో ఉన్న కారు వచ్చి ఢీకొట్టింది. కంటైనర్ను వెనక నుంచి ఢీకొట్టడంతో కారు లారీ కిందకు దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక వీరంతా అరుణాచలం నుంచి దైవ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిని నెల్లూరుకు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. మరోవైపు అనంతపురం జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు యువకులు దుర్మరణం పాలయ్యారు. సింగనమల నియోజకవర్గం బుక్క రాయసముద్రం మండలంకి దయ్యాలకుంటపల్లి గ్రామ సమీపంలో లారీని ఇనోవా కారు ఢీకొన్న ప్రమాదంలో అక్కడికక్కడే నలుగురు మృతి చెందారు. మృతులను అనంతపురం స్టాలిన్ నగరంకు చెందిన చాకలి పవన్, శ్రీనివాస్, ముస్తాక్, అలాగే ఎస్ పవన్గా గుర్తించారు. రోడ్డు ప్రమాదం జరిగిన ఘటనా స్థలిని అనంతపురం ఎస్పీ జగదీష్ పరిశీలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగిందన్న దానిపై పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.